అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మాతా పితరోనుగ్రహం గణపతిం గురుం నమస్కృతాం సరస్వతి నమస్తుభ్యం సర్వసంపత్ప్రదాయకం ఆయురారోగ్యమైశ్వర్యం దైవబలేన సిద్ధ్యతే. Simha Rashi Phalithalu. జపా కుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం తం సూర్యం ప్రణమామ్యహం. ఈ నెల ఈ రాశి వారికి తిరుగులేని విధంగా ఉంటుంది. సింహరాశి వారికి ఎదురులేని విధంగా ఈ రాశి ఉంటుంది. ఈ రాశికి అధిపతి రవి. వీరు వాహనాలు మరియు ఐరన్ సంబంధమైన పనులు, electrical, computer, engineering, motor mechanic మరియు వెల్డింగ్ మరియు వైండింగ్, అధికార, జ్యోతిష్యం, శాస్త్రం ఇత్యాది రంగంలో ఎక్కువగా ప్రావీణ్యం కలిగి ఉంటారు. మరియు రాజకీయ రంగంలో కూడా వీరికి ప్రవేశం ఎక్కువగా ఉంటుంది. ఇత్యాది విషయాలకు కారకుడు. మరియు వ్యవసాయం విషయంలో గోధుమలు, ఎర్రధాన్యాలు పండించేవారుగా ఉంటారు. మరియు గృహం, స్థలాలు, కొండలు, ఎర్రని స్టోన్స్, వ్యాపారం ఇత్యాది విషయాలకు కారకుడు. తండ్రిని తండ్రిని గౌరవించేవాడిగా ఉండటం, అధికమైనటువంటి వేడి పదార్థాలు మరియు ఎక్కువగా చల్లని పానీయాలు మరియు చల్లని ప్రదేశాలు ఇష్టపడే వారిగా ఉంటారు. వ్యాపారం ఇత్యాది విషయాలలో ఎక్కువగా లీడర్స్గా ఉంటారు. మరియు విద్యా వైద్య రంగంలో మంచి ప్రావీణ్యం కలిగి ఉంటారు. మంత్రం, తంత్రం, పూజలు ఇత్యాది విషయాలకు కారకుడు. ఆచారత్వం అధికారికంగా ఉండటం, తన ఆత్మను నమ్ముకునేవాడుగా ఉంటారు. ఈ యొక్క రాశివారు రాజకీయ నాయకులుగాను లేక ప్రభుత్వం సంబంధించిన వారుగాను ఎక్కువగా ఉంటారు. ఎక్కువగా సూర్య నమస్కారాలు చేసుకోవాలి. విష్ణుమూర్తిని ఆరాధిస్తూ ఉండటం వలన మరియు కెంపు అనేటువంటి రత్నాన్ని ధారించడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. అధికమైనటువంటి సంతోషాన్ని కలిగి ఉంటారు. సింహరాశిలో ఉన్నటువంటి మఘ, పుబ్బ, ఉత్తర నక్షత్రాలకు అనుకూలమైన నక్షత్రాలేవో మనం చూద్దాం. మఘ నక్షత్రానికి పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, రేవతి, భరణి, రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, ఆశ్లేష ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. ఈ నక్షత్రానికి అధిపతి కేతువు. వెండి పాదం, రాక్షసగణం, అంత్యనాడి, ఎలుక యోని సింహరాశి అవుతుంది. వీరు రవిగ్రహ పూజను చెయ్యాలి మరియు కేతుగ్రహాన్ని పూజించాలి. వైఢూర్యం మరియు కేతు ధరి కెంపు అనేటువంటి రత్నాన్ని ధరించాలి. పుబ్బ నక్షత్రానికి ఉత్తర, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభాద్ర, రేవతి, అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, మఘ ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవిగా ఉంటాయి. నక్షత్రాధిపతి శుక్రుడు. వెండి పాదం, మనుష్యగణం, మధ్యనాడి, ఎలుకయోని సింహరాశికి సంబంధించిన వారు. వీరు ఎక్కువగా రవిగ్రహాన్ని మరియు శుక్రగ్రహాన్ని పూజిస్తూ ఉండాలి మరియు వజ్రం, కెంపు అనేటువంటి రత్నాన్ని ధరించాలి. ఉత్తరా నక్షత్రానికి హస్త, స్వాతి, అనురాధ, మూల, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, భరణి, రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, మఘ, పుబ్బ ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. ఉత్తరాభాద్ర ఉత్తరా నక్షత్రానికి రవి దశ, వెండి పాదం, మనుష్యగణం, ఆదినాడి, గోవు వర్గు సింహరాశి అవుతుంది. ప్రతి ఆదివారం రవిగ్రహానికి పూజ చేయాలి మరియు గోధుమలు దానం చేస్తూ ఉండాలి. కెంపు అనే జాతి రత్నాన్ని ధరించడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఈ రాశి వారికి ఈ నెల గ్రహచార స్థితి ఎలా ఉందో చూద్దాం. ఈ రాశి వారికి వృత్తి, వ్యవహార, వ్యాపారంలో అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. ఎన్నడూ లేని విధంగా ఆనందమైన జీవనం గడపగలరు. ఎప్పుడూ శివశక్తి స్వరూపంగా ఉంటారు. అమ్మవారి యొక్క పూజ అంటే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. భజన కార్యక్రమాలు, కీర్తనలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. వాటి యందు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అటువంటి విషయాలకు ఎక్కువగా డబ్బు ఖర్చు చేయడానికి కూడా వెనకాడరు. ఎక్కువగా ప్రయాణాలు మీరు చేస్తూ ఉండటం వలన అధికమైన ధనం ఖర్చు అవుతూ ఉంటుంది. రవి చంద్ర గ్రహ శుభస్థితి వలన చెడు ఫలితాలన్నీ తొలగిపోయి మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. ఎటువంటి పనైనా కానీ ఆ యొక్క పనిని సాధించే వరకు వదిలిపెట్టరు. వృత్తి యందు కానీ వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. కానీ ఒక్కొక్కసారి మీ యొక్క ఆలోచనలన్నీ వ్యతిరేక దిశగా మారిపోతాయి. దగ్గరి బంధువు కూడా శత్రువుగా మారేటువంటి గ్రహచార స్థితి కలిగి ఉంటుంది. కావున తగు జాగ్రత్తగా దైవనామస్మరణ మీరు చేయడం వలన ఇటువంటి దోషాల నుండి బయటపడతారు. ప్రతి వారితో చిన్న పెద్ద తేడా లేకుండా మంచిగా మాట్లాడేటువంటి స్వభావం కలిగి ఉంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు కలిగి కీర్తి ప్రతిష్టలు కలిగి ఉండగలరు. ప్రతి వారితోటి అనుకూలంగా మాట్లాడుతూ స్నేహితంగా ఉంటారు. ఎవరినైనా సరే ఆప్యాయంగా ప్రేమించేటువంటి మనస్తత్వం మీకు కలిగి ఉంటుంది. ఎదుటివారి నుండి శాశ్వతమైనటువంటి ప్రేమను మీరు కోరుకుంటారు. దాని వలన సుఖమైన జీవనం గడపగలరు. నూతన వ్యాపారం చేయుట వలన ఆ యొక్క వ్యాపారంలో భవిష్యత్తులో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉన్నతమైనటువంటి ఫలితాలను కలిగి ఉంటారు. విద్యార్థులు శుభ గురుగ్రహచార స్థితి వలన చదువులో చక్కటి ప్రావీణ్యం ప్రదర్శిస్తారు. పరీక్షలలో మంచి ఉన్నతమైనటువంటి ఫలితాలు మీకు రాగలవు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగ ప్రయత్నం ఉద్యోగంలో చేస్తున్న వారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఉన్నతమైనటువంటి ఫలితాలు లభించే గ్రహచార స్థితి కలిగి ఉంది. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఆ యొక్క రంగంలో ఎన్నడూ లేని విధంగా ఆదాయం కలిగి ఉంటుంది. భూములు అమ్మడం, కొనుగోలు చేయడం ఇత్యాది వ్యవహారంలో అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. ఈ నెల మొత్తం మంచి అభివృద్ధిలో మీరు ఉంటారు. మీ అవసరానికి డబ్బు మీకు లభిస్తుంది. ఈ నెల మూడో వారంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. పిత్రార్జితమైనటువంటి స్థిరాస్తులు ఉండే కనుక వాటిలో మీకు అనుకూలమైన ఫలితాలు రాగలవు. ఎవరో వెనుక నుండి లాగినట్లుగా, భూమిలో నాగలి వేసి దున్నినట్లుగా మీ యొక్క గ్రహచారం అనేది అలా ఉంటుంది. మరి కాబట్టి అటువంటి యొక్క వ్యాపారం నుండి, అటువంటి పరిస్థితి నుండి బయటపడాలంటే కుజగ్రహాన్ని యొక్క పూజ అనేది మీరు చేసుకోవాలి. కావున మంచి ఫలితం అనేది కలిగి ఉంటుంది. మరియు లక్ష్మీ నృసింహ దండకం మరియు ఆంజనేయ స్వామి దండకాన్ని కలిపి పదకొండు రోజులు పారాయణం చేయటం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మరియు బ్రాహ్మణులను పిలిపించుకొని కూడా ఈ పూజ చేసుకొని దానికి అన్న సంతర్పణ చేయడం వలన అనుకూలమైన ఫలితాలు మీకు కలగగలవు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, బ్యూటీషియన్, టైలరింగ్, మగ్గం వర్క్, ఫ్యాషన్ డిజైన్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి కలగగలవు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు ఇత్యాది రంగంలో ఉన్నవారికి చిన్న చిన్న ఆటంకాలు ఉన్నా కానీ అవన్నిటి కూడా తొలగించుకొని మంచి అభివృద్ధిలో మీరు ఉంటారు. సినీ రాజకీయ రంగం వారికి గ్రహచార స్థితి అనుకూలంగా రెండు వారాలు చెడు ఫలితాలు, రెండు వారాలు శుభ ఫలితాలు ఉన్నాయి కాబట్టి అవకాశాలు తక్కువగా వస్తాయి. కాబట్టి వీరు శుక్ర మరియు శని గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటారు. మరియు ఆర్థికంగా ఎదిగి ఎన్నడూ లేని విధంగా అధికమైనటువంటి ధనలాభం కలిగి అఖండమైనటువంటి కీర్తి ప్రతిష్టలు మీరు కలిగి ఉంటారు. విదేశాలలో ఉన్నటువంటి వారికి అంటే ఆ దేశాలు France, America, Dubai, Australia, Singapore, America, Malaysia, Indonesia ఇత్యాది నగరాలలో నివసించే వారికి కుజ మరియు శని యొక్క రాహుగ్రహాలు అనుకూలంగా లేనందున వృత్తిలో కానీ, వ్యవహార వ్యాపారములో కానీ, విద్యలో కానీ ఈ యొక్క రంగాలలో ఉన్నవారికి అధికమైనటువంటి నష్టాలు రాగలవు. మరి కావున ఈ యొక్క గ్రహాలకు పూజ అభిషేకాదులు జరిపించుకొని కందులు, నల్ల నువ్వులు, మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. మరి విద్యా ఉద్యోగంలో మంచి అభివృద్ధి కలిగి ధనలాభం కలగాలంటే మీరు చేయవలసినటువంటి ఒక పని, ప్రతి ఆదివారం రవిగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి గోధుమలు దానం చేసిన మంచి ఫలితాలు రాగలవు. మరియు కెంపు అనేటువంటి రత్నాన్ని సేకరించి వెండిలో పొదిగించి దానిని పూజించి ధరించిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరి కాబట్టి ఇటువంటి యొక్క శుభ ఫలితాలు, మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి కాబట్టి ఈ రాశి వారందరూ మంచిగా, సుఖంగా, సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.